మనం ప్రస్తుతం వచ్చేసి
SSV Ganapati కళా ఆర్ట్స్. కలర్ కూడా ఇంకా కాలేవు.
SSV కళా ఆర్ట్స్.
మొత్తం ముంబై స్టైల్ గణపతులు ఉన్నాయి. గణపతులు అయితే మామూలు లేవు.
గైస్ నమస్తే, welcome back to video.
Welcome back to our video.
మనం ప్రస్తుతం వచ్చేసి
SSV Ganapati కళా ఆర్ట్స్ వచ్చేసినాం.
భారీ భారీ గణపతులు వేరే లెవెల్ ఉన్నాయి ఇక్కడ గణపతులు అయితే.
పెద్ద పెద్ద గణపతులు ఉన్నాయి. మొత్తం ముంబై స్టైల్ గణపతులు ఉన్నాయి. గణపతులు అయితే మామూలు లేవు.
కిరాకంటే కిరాకు ఉన్నాయి కదా.
జోరు మొత్తం
మనం అయితే లేట్ చేయకుండా పోదాము. కలర్లు అయితే కాలేవు, ఒక మోడల్ అయినాయి, ఒక్కొక్కటి అయినాయి.
వీడియోలోకి
మూడికైతే పోదాము ఫ్రెండ్స్. చూద్దాం ఆ గణపతులు అయితే భారీ భారీ గణపతులు. అగో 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 ఫస్ట్ గణపతి రో.
మొత్తం 18 ఫీట్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే.
అబ్బో ఇక్కడ ప్లేస్ లే కదా ఉండేందుకు. వావ్ వావ్, ఏమన్నా గణపతి. అటు పక్క శివుని ఇచ్చారు, ఈ పక్క పార్వతి, బ్యాక్ డ్రాప్లో బొజ్జ గణపయ్య.
సింహాసనం మీద కూర్చున్న గణపతి ఆర్చ్ అయితే మామూలు లేదు.
ఇక్కడ సింహం అయితే ఇచ్చారు పక్కకి, అటు నంది ఇచ్చారు చూడండి.
తొండం చూడొచ్చు, మొత్తం డిజైన్ అయితే మామూలు లేవు.
మామూలు లేదు కదా, తొండం అయితే వేరే ఉంది కదా. బొజ్జ గణపయ్య.
ఇంకా ఆభరణాలకి ఇంకా కలర్లు ఏవి ఉన్నాయి.
ఇంకా కలర్లు వేసే ఉన్నారు, ఇంకా కలర్ నడుతున్నాయి. ఏదో దగ్గరికి చూపెడతాయి ఇది. ఇక్కడ నంది ఇచ్చారు, ఇక్కడ పైగా సింహం. ఇది కలర్ కాలే ఇంకా టకటక పోదాం. ఈ కలర్లే కానీ ఇంకా బగ్గున్నాయి పెద్ద పెద్ద గణపతులు ఇక్కడ.
ఇవన్నీ సేమ్ గణపతి ఫ్రెండ్స్, ఇవన్నీ సేమ్ ఉంటాయి.
ఇక ఆడదాకా ఉన్నాయో లాస్ట్ దాకా.
ఆడదాకా ఉన్నాయి గణపతులు అయితే మినిమం 18 ఫీట్ల దాకా ఉంటాయి గణపతులు. సూపర్ ఉన్నాయి కలర్లు అయితే మామూలు లేరు. తొండంకి కలర్ కూడా మంచిగా ఇచ్చిర్రు.
మీరు చూస్తే షాక్ అవుతారు అంతే.
షాక్ అవుతారు.
ఇది వేరే మోడల్, ఇది వేరే మోడల్.
ఇవి వేరే మోడల్.
ఇక్కడ లోపల ఉన్నాయి.
ఇక
మినిమం ఉంటుంది గణపతులు అంటే.
పైన చూడొచ్చు కిరీటం కాడ వెంకటేశ్వర స్వామి ఇచ్చిర్రు.
ఇక కలర్ కాలేదు అది. ఈ చేతి చూసిరా, భారీ పెద్ద చేతి ఇది. ఈ తొండం చూసిరా, భారీ భారీ తొండం బొజ్జ గణపయ్య.
బొజ్జ గణపయ్య
ఇది దాదాపు 18 ఫీట్స్ దాకా ఉంటుంది సిట్టింగ్ మోడల్, కూర్చున్న మోడల్ ఇది.
sitting style model
ఫోన్లో వాడతలేదు ఇది మొత్తం.
18 to 20 feets ఉంటుంది ఫ్రెండ్స్ ఇవైతే.
SSV కళా ఆర్ట్స్ korutla. మీరైతే విజిట్ అయ్యారు జల్లి, బుకింగ్ నడుతున్నాయి అన్నీ. కానీ ఒకసారి అయితే ముంబై మోడల్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇవి ముంబై మోడల్ గణపతులు, సిట్టింగ్ మోడల్ చూడండి.
కూర్చున్నాయి గణపతులు అయితే. ఇంకా కలరింగ్ అయితే ఏం కాలేవు.
ఇంకా మొత్తం ఫినిషింగ్ కాలేదు, కలర్ మొత్తం ఏవి కాలేవు. ఇవైతే రెడీ చేస్తారు ఇక్కడ.
ఇగోండి దగ్గరికి వెళ్ళి ఇట్లా స్టేట్ ఉంది ఇక్కడ, అది మూల మూల ఉన్నాయి కానీ చక్కగా ఉంది. ముంబై స్టైల్ మోడల్ గణపతి చేతులకి ఇంకా వేట్లకి ఇటు సైడ్ రైట్ సైడ్
18 ఫీట్స్ ఉంటుంది ఫ్రెండ్స్, 18 to 20.
కూర్చున్న మోడల్. ఇవన్నీ కలర్ ఇంకా ఏవి కాలేవు చేతులు ఇప్పుడే. ఇది
అక్కడ కూడా ఉన్నాయి.
ఏమన్నా పెద్ద గణపతి ఇది
ఇది నిల్చున్నది ఫ్రెండ్స్ గణపతి అయితే మామూలు లేదు.
నిల్చున్న స్టైల్ మోడల్, ముంబై గణపతి మోడల్ చూడండి.
20 ఫీట్స్ ఉంటుంది. 20 నుంచి 22 వరకు ఉంటుంది ఫీట్స్ అయితే, మామూలు లేదు.
మామూలు పెద్దలే కదా, ఇట్లా చూడాల్సి వస్తుంది పైకి.
కలర్ కూడా ఇంకా కాలేవు.
SSV కళా ఆర్ట్స్ korutla మీరైతే జల్దీ విజిట్ చేసారు.
ఇంకా కలర్ అయితే ఎట్లుంటుందో ఊహించుకోండి ఫ్రెండ్స్, ఇక మామూలు ఉండదు.
ఇది ఇంకా చూసిర్రు అక్కడ? అవు పైన శేషనాగ్ ఇచ్చారు పైన. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇది.
ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఇచ్చారు.
ఓ అయ్యా మనకంటే పెద్ద ఉంది అది. మొత్తం పై నుంచి కిందకి పెడతా చూడండి.
స్టాండ్ ఇచ్చారు కింద సపోర్ట్గా.
ఓ ఇక్కడ చూడండి
ఇటు కూడా వచ్చి ఫ్రెండ్స్ ఇదైతే మొత్తం ఫ్రెండ్స్ చూసిరుగా. ఇగో ఈ రో అంతనేమో చాప మీద నిల్చున్న గణపతి మొత్తం ముంబై మోడల్. ఇటేమో తాబేల మీద కూర్చున్న నిల్చున్న గణపతులు. ఇవన్నీ అయితే మొత్తం ఆ రో నుంచి ఈ రో మొత్తం అవే సేమ్ టు సేమ్. 18 చేసిన ఇచ్చిర్రు.
పైన శేషనాగ్ ఇచ్చారు. కిర్రాక్ అంటే కిర్రాకు ఉన్నాయి
16 to 18 feets దాకా ఉంటుంది మొత్తం.
పెద్ద గణపతులు అన్నీ. మీరు చూస్తే శాఖ ఒకటే అంతే. ఇటైతే పోరాదు.
ఇటేమో కూర్చున్న గణపతి సింహాసనం మీద,
కూర్చున్న మోడల్, సింహాసనం పైన కూర్చున్న గణపతి,
అటు ఇటు హార్స్ ఇచ్చిర్రు మొత్తం గుర్రాలు.
గుర్రాలు బ్యాక్ డ్రాప్లో. ఇటు పక్క
మీద సూర్యుని ఇచ్చిర్రు చూడొచ్చు ఓము మళ్ళా.
ఇది కలర్ అయితే గజ్జు మనుడే. ఇక్కడ ముంబై ఇక్కడ సింహం ఇచ్చారు సోఫా పైన, అటు పక్క ఇటు పక్క. ఇక్కడైతే లోపడుకోం మనం.
ఇవన్నీ అవే ఫ్రెండ్స్, ఈ రో అంతా అవే
వావ్, స్పెషల్ స్పెషల్ గణపతులు ఇవన్నీ.
చూడొచ్చు మొత్తం. ఇది చూడొచ్చు, ఇది వేరే టైప్ మొత్తం.
ఇది వేరే మోడల్. ఇది
వెనక సూర్యుని లాగా ఇచ్చారు ఆర్చ్ అయితే.
సూర్యదేవుని వెనకాల ఇట్లా మొత్తం ఫైర్ వస్తుంది వెనకకి కలర్ అయితే ఇది ఫినిషింగ్ కాలే, వైట్ కోటింగ్ వెళ్ళలేదు దీనికి.
ఇంకా కాలే, ఇంకా అయితే మామూలు ఉండేది గణపతి అయితే.
కూర్చున్న మోడల్. నాకు తెలిసి ఇది కిర్రాకు ఉండదు గణపతి అయితే కలర్ వేసిన తర్వాత.
ఇప్పుడైతే అప్పుడు చూసినాం కదా గుర్రాలు పక్కకుండే. ఇదైతే గణపతి మొత్తం 50% అయితే అయిపోయింది గణపతి కలరింగ్ అయితే. ఇంకా కోటింగ్ అయ్యేది ఉంది, ఇంకా 50% ఉంది. ఆభరణాలు, కండ్లు ఇంకా ఇవన్నీ వేసేటివి ఉన్నాయి.
ఇక్కడ ధోతి, ఇక్కడ కళ్ళు,
ఇక్కడ దోత వస్తుంది, ఇంకా కళ్ళు వేస్తారు మళ్ళీ. ఈ ఆభరణాలు కూడా ఇంకా కలరింగ్ అయ్యేటివి ఉన్నాయి.
ఇక్కడ కిరీటంకి మొత్తము వేసేసి ఉన్నది.
కిరీటంకి కూడా 50% అయితే అయింది, ఇంకా 50% ఇంకా అయ్యేది ఉంది.
ఇక్కడ చేతుల్లో వేరేది రావచ్చు, అది అన్న ఇట్లా పట్టుకునేది కత్తి లాంటి ఆయుధం.
ఆభరణాలు ఏమన్నా రావచ్చు.
ఇటు సైడ్ సేమ్ సేమ్ గణపతి. అయ్యో ఇది చూద్దాం.
ఇది చూడొచ్చు గణపతి అయితే మొత్తం మామూలు
భారీ తొండం,
భారీ తొండం.
దాదాపు 11 ఫీట్స్ దాకా ఉంటుంది.
మీద చూడొచ్చు శివలింగాలు ఉన్నాయి
కూర్చున్న మోడల్ శివలింగ బ్యాక్ డ్రాప్లో.
మొత్తం ఆర్చ్ అయితే.
ఇది కలర్ కాలేదు, అంటే లాస్ట్ ఒక 90% దాకా అయింది.
ఇది అయితే కూర్చున్న గణపతి బొజ్జ గణపయ్య.
అయ్యో ఇది ఎంత చక్క ఇది, అదే చూద్దాం చక్క అవి. మనం ఇంకో స్పెషల్ గణపతులు చూద్దాం. ఇక్కడికైతే అన్నీ అయిపోయినాయి లోపల. ఫ్రెండ్స్ మనం లోపలికి వచ్చినాం. ఇంకా గణపతులు SSV కళా ఆర్ట్స్లో ఇంతకుముందు చూపెట్టినాం కదా శివుడు పార్వతి బ్యాక్ డ్రాప్లో బొజ్జ గణపయ్య.
ఇదైతే 100% కలర్ అయినాయి డెమో చూడొచ్చు.
కవర్లెస్ రెడీ పెట్టారు, కానీ ఇప్పుడు బుకింగ్కి అవైలబుల్ ఉంది కాబట్టి కవర్ తీసేసారు. ఇప్పుడు ఫ్రేమ్లో మంచిగా కనిపిస్తుంది గణపతి అయితే.
చూడండి మామూలు లేదు గణపతి అయితే మొత్తం గజ్జు మనుడే. బొట్టు చూడొచ్చు మామూలు లేదు బొట్టు అయితే.
చూస్తే షాక్ అవుతారు. ఇక్కడ బొట్టు చూడర్రి,
బొట్టు చూడుర్రి మొత్తం త్రిశూలం ఇచ్చిర్రు. మామూలు ఐస్ చూడుర్రి మొత్తం మామూలు. ఇటు సైడ్ శివుడు ఇచ్చిర్రు, ఇటు సైడ్ పార్వతి మాత ఇచ్చిర్రు.
దాదాపు ఇది 18 to 19 feets దాకా మధ్యలో ఉంటుంది మినిమం ఉంది గణపతి అయితే. ఇక్కడ నంది ఇచ్చారు, ఇక్కడ సింహం సిట్టింగ్ పొజిషన్. ఇక్కడ తొండం చూసిరా, మామూలు పెద్ద లేదు తొండం కూడా. చూపిస్తాను మీకు కూడా దగ్గరికి వెళ్ళి చూడాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ గణపతి ఇది కూడా బొజ్జ గణపతినే.
బుజ్జ గణపయ్య కిరీటం కాడ చూడొచ్చు వెంకటేశ్వర స్వామిని ఇచ్చిర్రు. చెవులు మామూలు పెద్దలు లేవు ఫ్రెండ్స్, చెవులు చూడొచ్చు.
ఇక్కడ మోడల్ అంటే చెవులు, బొట్టు మోడలు, చెవులు.
బొట్టే ఇక బొట్టు కాడ చూడొచ్చు రామన్ ఉన్నది, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అని కామెంట్ చేయరు మీరు కూడా ఖచ్చితంగా. మీరైతే మాకు సపోర్ట్ చేయరు, సబ్స్క్రైబర్లు చేయరు, లైకులు షేర్లు అన్నీ చేయరు.
ఇది 15 to 18 feets దాకా ఉంటుంది.
బొజ్జ గణపయ్య మామూలు లేదు.
బుజ్జ గణపయ్య కూర్చున్నది సిట్టింగ్.
ఇది డిస్ప్లేలో పెట్టినట్టే గణపతులు ఇవి. ఇది కలర్లు అయితే
కలర్లు అయితే ఇంకా కాలేదు. అది చూడొచ్చు నిల్చున్న స్టైల్ మొత్తం శేషనాగ్ ఇచ్చారు.
ఇది దాదాపు 20 to 20 feets దాకా ఉంటుంది గణపతి అయితే
ఇది చూడొచ్చు మెట్ల మీదకి వెళ్ళి దిగుతున్నట్టు ఉన్నది గణపతి అయితే చూడొచ్చు.
మోడల్. అదే నాకు తెలిసి ఇది ఓళ్ళు ఉంటారు కానీ వాళ్ళు వేరే.
మామూలు లేదు గణపతి
ఇది బుకింగ్ అవైలబుల్ ఉన్నాయి కొన్ని ఇక్కడ ఇంతకుముందు చూపెట్టినాయి. మీరైతే జల్దీ రారు బుకింగ్ చేసుకున్నందుకు. SSV కళా ఆర్ట్స్ korutla. Friends ఇంతకుముందు చూపెట్టినా కదా, ఇది 100% కలర్ అయిపోయినట్టే. చూడండి ఇట్లా పంచ కూడా అయిపోయింది,
పంచ కూడా కట్టింది అది.
రియల్ పంచ.
ఫ్రెండ్స్ చూసిరా గణపతులు అయితే మామూలు మొత్తం గజ్జుమంటున్నాయి. ఏమంటావు
గణపతులు గజ్జి మాడే అంతే, పెద్ద పెద్ద గణపతులు SSV colour అంతే.
మొత్తం SSC Ganapati మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరైతే విజిట్ అయ్యారు ఖచ్చితంగా, ఓకేనా?
Okay, we are see you in the next video.
Bye.
Bye.